వికారాబాద్ జిల్లాలో అటవీశాఖ నిర్లక్ష్యం రైతు జీవితం పణంగా పెట్టే పరిస్థితికి దారితీసింది. కొడంగల్ మండలం చిట్లపల్లి గ్రామానికి చెందిన శ్రీనివాస్ గత 2 ఏళ్లుగా 24 గుంటల పట్టా భూమి కోసం తిరుగుతున్నా పరిష్కారం దొరకక తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. మా భూమి ఫారెస్ట్ పరిధిలో లేదని, పట్టా పాస్బుక్ మా దగ్గరే ఉందని ఎన్నిసార్లు కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరిగినా ఫలితం లేకపోవడంతో ఆవేదన పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో గురువారం ఉదయం వికారాబాద్ కలెక్టరేట్ ప్రధాన గేట్ పైకి ఎక్కి తాడుతో ఆత్మహత్య యత్నానికి శ్రీనివాస్ ప్రయత్నించడంతో అక్కడ కలకలం రేగింది. వెంటనే స్పందించిన పోలీసులు ఆయనను నచ్చజెప్పి కిందకు దించారు. భూమి సమస్యపై పలుమార్లు ఫిర్యాదులు చేసినా అటవీ అధికారులు స్పందించకపోవడం తనను ఈ నిర్ణయానికి నెట్టిందని ఆయన వెల్లడించారు.
అంటే ఇప్పుడు కలెక్టర్ మాటకు విలువ లేదన్నా, మాకు రైతులకు విలువ లేదన్నా, అన్నిసార్లు చెప్పినా కూడా కాకపోతే చెప్పండి మరి మీరే.
ఉమ్. ఏమైనా లంచాలు అడుగుతుర్రా నీకెవరైనా?
లంచ్ అడిగి అడగనట్టు ఉంది సార్ ఆ మాట. మీకు ఏ విధంగా అయితే పనులు తెలియదు, నాకెట్లా తెలుసు? నేను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయితే కాదు, ఒక రైతుని, నాకెట్లా తెలుసు? లేదంటే అంటారు ఈ మ్యాప్ చేంజ్ చేసుకొని రమ్మంటారు ఫారెస్ట్ అధికారులు. ఇది ఉంది కదా సార్, ఇది ఈ మ్యాప్ చేంజ్ చేసుకొని రావాలంటే ఇక్కడ సర్వే డిపార్ట్మెంట్ అడిగితే ఇది సీఎం అయినా కూడా చేంజ్ చేయలేడు. వాళ్ళు ఎట్లా చెప్పిండ్రు? ఇలాంటివి మాకు తెలుసా సార్? నువ్వు ఆడబో అంటావు, ఈడబో అంటావు, అక్కడిక్కడ తిరిగి మళ్ళీ లేదు సార్, ఫారెస్ట్ వాళ్ళు రెవెన్యూ నుంచి అయితే అన్ని క్లియర్గా ఉన్నాయి, ఫారెస్ట్ వాళ్ళే మాకు సతాయిస్తున్నారు.
ఫారెస్ట్ వాళ్ళ రెవెన్యూ వాళ్ళ సతాయించేది?
మీ నాయన పేరు మీద ఉందా భూమి, మీ పేరు మీద ఉందా?
మా అమ్మగారి పేరు మీద ఉంది సార్, వడ్డే చంద్రమ్మ అని ఉంది, మా అమ్మగారి పేరు మీద ఉంది సార్.
మీ పేరు, మీ అమ్మ పేరు?
పట్టలాండ్ ఉంది, 0.24 ఎకర్స్ ఉంది సార్, హాఫ్ ఎకర్ ఉంది,
ఎన్ని ఎకరాలు? ఎన్ని ఎకరాలు? 0.24.
24. అరే మేము ఇంత ఓపికతోనే సంవత్సరం నుంచి తిరుగుతున్నాం, పట్టించుకోవట్లేదు.
అప్లై చేసుకుని సంవత్సరం అయింది.
సంవత్సరంన్నర అయిపోతుంది సార్ ఇది.